ఒకే విడతలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి 99 మంది అభ్యర్థులను ప్రకటించారు. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన 9వ లిస్టుతో కూడా కలిపినా సరే 72 మంది అభ్యర్థులు కాలేదు. కానీ వీళ్ళను కూడా ఇన్ఛార్జీలే అంటూ వైవి సుబ్బారెడ్డి గారు చెప్పటం, అభ్యర్థులు వేరని చెప్పటం, మరి నిన్న వదిలిన 9వ లిస్ట్ అయినా సరే అభ్యర్థులు అంటారా, ఇన్ఛార్జీలు అంటారా? ముఖ్యంగా మంగళగిరి చూస్తే కనుక ఇప్పటికి నలుగురు అభ్యర్థులను మార్చిన పరిస్థితి. ఏం జరుగుతుందంటారు అసలు ఈ వైసీపీలో?
ఇదంతా కూడా telugu desam పార్టీ 175 నియోజకవర్గాల్లో భారీ ఎత్తున గెలవబోతుందంటానికి సంకేతం అండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన లిస్టు పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఏదైతే ఉందో అది పర్మనెంట్ లిస్టు. ఎందుకంటే ఈరోజు ముఖ్యంగా మంగళగిరి చూసుకుంటే వీళ్ళకి చెమటలు పడుతున్నాయి, ప్యాంట్లు తడుస్తున్నాయి. మరి నలుగురు అభ్యర్థులు మార్చి ఇప్పుడు కూడా ఈ అభ్యర్థి కూడా గ్యారంటీ లేదు అనే విధంగా సంకేతాలు ఇస్తున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయంటే మరి ప్రజలకి కనీసం 99% ఇచ్చిన హామీలు నెరవేర్చామని చెబుతున్నారు. నాకు తెలిసి ఒక్క హామీ నెరవేర్చి 99 హామీలు ఎగ్గొట్టినట్టే ఉంది. అన్నీ ఇచ్చినట్టే ఉంటాయి, మళ్ళా తిరిగి లాక్కుంటాడు ప్రజల నుంచే. కాబట్టి ఏ హామీ కూడా నెరవేర్చినట్టు మేము లెక్కలు వేసుకోం. ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి, నీకు దమ్ము ధైర్యం ఉంటే వీళ్ళు మా ఎమ్మెల్యే అభ్యర్థులు అని ప్రకటించు. నిన్ను దమ్ము ధైర్యం ఉన్న మొగోడని చెప్పి నీ వైఎస్ఆర్ పార్టీల నాయకులే ఒప్పుకుంటారు. ఈరోజు ఒక 10 రోజులు ఒకడిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తావు, వాడు 10 రోజులు ఫ్లెక్సీలు వేస్తాడు, బ్యానర్లు వేస్తాడు, కార్యకర్తలకి మందు తాగిస్తాడు, తాగి తందనాలు వేస్తారు, జై జిందాబాద్ కొడతారు, సాయంత్రం మళ్ళీ ఇంకో లిస్ట్ వదులుతావు. వీడు కాదు వాడు అంటావు, వాడు కాదు ఇంకొకడు అంటావు. ఎవడు ఎవడు అసలు ఎవడు నీ ఎమ్మెల్యే అభ్యర్థులు ముందు ప్రకటిస్తావా, లేదంటే నీ గుడారం మూసుకొని తాళం వేసుకుంటా వైఎస్ఆర్ పార్టీకి? ఎందుకు ఇంకా ఓడిపోయానని ఒప్పుకో. ఇక నాకు తెలిసినంత వరకు 175 నియోజకవర్గాల్లో కూడా నీతో కలిపి ఎవరు కూడా రేపు అసెంబ్లీలో వైసీపీ ఎమ్మెల్యేలు అనేవాళ్ళే ఉండరని చెప్పి నా అంచనా. ఎందుకంటే ఈరోజు మంగళగిరిలో ప్రభుత్వం చేపట్టాల్సిన ప్రతి కార్యక్రమాన్ని నారా లోకేష్ గారు చేయడమే దీనికి ప్రధాన కారణం. కేవలం మంగళగిరి నియోజకవర్గంలోనే నలుగురు ఐదుగురు అభ్యర్థులను మార్చావంటే నువ్వు ఎన్ని సర్వేలు చేసినా నీకు అక్కడ వస్తున్న రిజల్ట్ జీరో. ఈరోజు లోకేష్ బాబు గారికి ప్రజల్లో ఉన్న ఆదరణ ఏంటంటే భారీ మెజారిటీతో అక్కడ గెలవబోతున్నారు. నీకు బీసీలకి మరి పెద్దపీట వేసి గంజి చిరంజీవికి మేము ఎమ్మెల్యే సీట్ ఇస్తే నువ్వు ఆయన పైన ఆళ్ల రామకృష్ణాన్ని నించోబెట్టి గెలిపించావు, కుట్ర కుతంత్రాలు చేసావు. మరి ఈ రోజున అదే బీసీలు లోకేష్ బాబు గారు అభ్యర్థిగా నించోవాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. ఆయన గెలవాలని అక్కడున్న బీసీలు కోరుకుంటున్నారు, అక్కడున్న ఎస్సీలు కోరుకుంటున్నారు, అక్కడున్న మైనార్టీలు కోరుకుంటున్నారు, అక్కడున్న ఎస్టీలు కోరుకుంటున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, ఈరోజు నువ్వు సీట్లు ప్రకటించడానికే ఇంకా రేపు ఎల్లుండో నోటిఫికేషన్ వస్తుంది అన్నా కూడా ప్రకటించలేకపోతున్నావు అంటే నైతికంగా ఓడిపోయావని చెప్పి ఒప్పుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా అక్కడ జెండా సభ జరిగిన మరుక్షణమే అందులో అంటే ఏ రోజు తన పెళ్లిళ్ళ గురించి అయినా సరే ముఖ్యమంత్రి మాట్లాడుతున్నా మిగతా వాళ్ళు మాట్లాడుతున్నా నోరు తెరవని పవన్ కళ్యాణ్ గారు ఒకే ఒక మాట, నా నాలుగో పెళ్ళాం నువ్వే రా జగన్ అంటూ ఒకే ఒక మాట మాట్లాడినందుకు ఎందుకు ఈ వైసీపీ నాయకులు ముఖ్యంగా పేర్ని నాని గింజుకుంటున్నారంటారు అసలు వీళ్ళు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఎవరైనా గమనిస్తే ఎప్పుడు ఇలా ఉంటాడండి, ఇలా సూటిగా చూడ్డు మగోడి వైపు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక గేగాడు, వాడికి లేదు, వాడి పని ఎప్పుడు అవినాష్ రెడ్డి చేయాల్సిందే ప్రతి పని. మీరు ఇంకా అందులో ఏమని అనుకోండి, ఏ పని అయినా అవినాష్ రెడ్డిని పిలిపించి చేపిస్తూ ఉంటాడు.
వద్దు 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 వద్దు.
కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను మీకు, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ఏ ఒక్కడికి లేదు. పేర్ని నాని పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక మగవాడని చెప్పి నిరూపించుకున్నాడు. ఆయన ప్రతి ఒక్కళ్ళకి లీగల్గా డైవర్స్ ఇచ్చి చట్టపరంగా భరణం ఇచ్చి మరి ఆయన వేరే పెళ్లి చేసుకున్నా కూడా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా చేశాడు. మీలాగా ఒకళ్ళతో సంసారం, ఒకళ్ళతో వ్యభిచారం వేషాలు ఎక్కడా వేయలేదు. మీరు చూసుకుంటే మరి తాడేపల్లి ప్యాలెస్లో మొగోళ్ళని పిలిపించుకుంటూ ఉంటారు, ఆ రామ్ గోపాల్ వర్మని పిలిపిస్తారు, వాడో గేగాడు. మరి ఏం జరుగుతుంది మీ కొంపలో మాకు అర్థం కాదు. మేము మాట్లాడలేక కాదు, మేము మాట్లాడితే మీరు చస్తారు ఆ బాధ మాటలు వినలేక. కాబట్టి ఒకటి చెప్తున్నాం, పేర్ని నాని ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి నాలుగో భార్య జగన్మోహన్ రెడ్డి అవుతాడు. ఎందుకంటే ముందు ఆయన్ని మగవాళ్ళలాగా ప్రవర్తించమను, ఆడవాళ్ళలాగా తల వంచుకొని సిగ్గుపడుతూ ఇట్లా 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 చూస్తే నేల వైపు ఆడదానిగానే లెక్కేస్తారు, గేగానే మాట్లాడతారు. కాబట్టి పేర్ని నాని, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రేపొద్దున నీ కొడుకుని ఓడించబోతున్నాడు, నువ్వు అది గుర్తుపెట్టుకో. ఆ భయంతో ఇలాంటి మాటలు మాట్లాడినంత మాత్రాన నీకెవరు పట్టం కట్టరు, నీ కమ్యూనిటీ నుంచే నీకు ఓట్లు పడవు. ఏదైనా మాట్లాడాలి అంటే రాజకీయంగా మాట్లాడండి. ఈరోజు మేము మాట్లాడినా మీరు మాట్లాడినా వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది రాజ్యాంగబద్ధమైంది కాదు. రాజ్యాంగబద్ధంగా రాజకీయాలు చేస్తే చాలా ఉన్నతంగా గౌరవంగా ఉంటుందని చెప్పి పేర్ని నానికి నేను చెప్తున్నాను.
ముఖ్యంగా చూస్తే kodali nani కూడా ఇదే విషయం మీద మాట్లాడటం, అలాగే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పర్సనల్గా టార్గెట్ చేసి మాట్లాడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
kodali nani అయితే అసలు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. వీడొక వేష్నాగుడుకు, ఎన్నిసార్లు వీడికి చెప్పినా కూడా బుద్ధి గడ్డి తింటానే ఉంటుంది. కుక్క తోక వంకరలాగా ఈ kodali nani కూడా ఇలాంటి కుక్క లాంటి వాడే మురుగుతానే ఉంటాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ 4తో ఆగడు, 5, 6 భార్యలు కూడా ఉన్నారు పవన్ కళ్యాణ్కి రెడీగా అన్నాడు. అవునండి, వాస్తవంగా ఉన్నారు. ఎవరో తెలుసా? 4వ భార్య జగన్మోహన్ రెడ్డి అయితే, 5వ భార్య పేర్ని నాని, 6వ భార్య వచ్చి kodali nani. మీ అందరికీ పవన్ కళ్యాణ్ మొగోడని నిరూపించుకుంటాడు. ఒంగోబెట్టి వేస్తే నా కొడకల్లారా, ఎర్రగా అవ్వకపోతే, జనసేన పార్టీ కలర్ పడకపోతే మీకు వెనక నుంచి మళ్ళీ నేను నా పేరు తిప్పి పెట్టుకుంటానని చెప్పి kodali nani హెచ్చరిస్తున్నాను.
మరి ఇక్కడ చివరిగా ఓ ప్రశ్న, ఆర్జీవీ వ్యూహం దీన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ముఖ్యంగా చూస్తే కనుక ఆర్జీవీ జగన్ యొక్క యోధుడు అంటూ మాట్లాడటాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఏం లేదండి, ఇదంతా కూడా ఎలక్షన్ గెలవటం కోసం చేస్తున్నటువంటి ఒక కుట్రపూరితమైన సినిమా. ఈ సినిమాని ప్రజలు ఆదరించరు, నమ్మరు. ముఖ్యంగా రామ్ గోపాల్ వర్మకి తెలిసింది ఒకటే, అయితే సెక్స్, లేదంటే ఇక కుళ్ళు కుతంత్రం, రక్త చరిత్ర, నేర చరిత్ర. ఈ చరిత్రే దుష్ట చతుష్టయంలాగా ఈ యొక్క రామ్ గోపాల్ వర్మ యొక్క జీవిత చరిత్ర ఉంటుంది. ఇతను అంతకు మించి ఏం తీస్తాడు? నాకు తెలిసి ఈ సినిమాని ఎవరు ఆదరించరు. మీరు టికెట్లు ఫ్రీగా ఇచ్చి వెళ్ళమన్నా కూడా ఆ హాళ్ళకి ఎవడు వెళ్ళడు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ సినిమా గురించి చెప్పాలంటే ఒక ముక్కలో ఇదంతా కూడా ఎలక్షన్ స్టంట్ అని చెప్పి, మరి ఏ రోజైతే సెన్సార్ బోర్డు మెల్లా మీరు ఆలోచించుకొని ఆ సీన్లన్నీ కట్ చేయాల్సిందే అని చెప్పి ఎప్పుడైతే మీకు హెచ్చరించిందో, మరి మీకు అది ఒక చెంప పెట్టు లాంటిది. ఈ సినిమాని సమాజం ఖచ్చితంగా బహిష్కరిస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.